భూభారతి చట్టం దేశంలోని అనేక రాష్ట్రాలకు చుక్కానిలా పనిచేస్తుందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. మహబూబ్నగర్ జిల్లా చిన్న చింతకుంట, వనపర్తి జిల్లా కేంద్రంలో భూభారతిపై జరిగిన అవగాహన సదస్సులో ఆయన పాల్గొన్నారు. గత ప్రభుత్వం నాలుగు గోడల మధ్య నలుగురు వ్యక్తులు కలిసి వారి స్వార్థం కోసం ధరణి చట్టాన్ని తెచ్చిందని ఆరోపించారు. ప్రస్తుతం భూభారతి వల్ల ఏ ఒక్కరూ కార్యాలయాల చుట్టూ తిరిగే అవసరం లేకుండా ప్రజల వద్దకే అధికారులు వచ్చి పైసా కూడా ఖర్చు లేకుండా భూ సమస్యను పరిష్కరిస్తారని స్పష్టం చేశారు. రాష్ట్ర ఆవరణ దినోత్సవం సందర్భంగా జూన్ 2వ తేదీ నుంచి ప్రతి మండలంలోనూ భూభారతి సదస్సును నిర్వహించనున్నట్లు పొంగులేటి పేర్కొన్నారు.
సేకరించిన వివరాల ఆధారంగా జిల్లా కలెక్టర్లతో ఆ 4 మండలాల్లోని అధికారులను పిలిపించి ఇబ్బందులు ఏంటో క్షుణ్ణంగా పరిశీలించి వాటిని ఈ చట్టం ద్వారా ఎలా పరిష్కరించగలుగుతామో ఆదేశాలు ఇచ్చి అదే పద్ధతిలో వచ్చే నెల 4వ తారీఖు నుంచి కానీ 5వ తారీఖు నుంచి కానీ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన 28 జిల్లాలలో ప్రతి జిల్లాకి ఒక మండలాన్ని పైలట్ గా మళ్లీ చేయబోతున్నాము. జూన్ 2వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలలో ఎంఆర్ఓ స్థాయి అధికారుల్ని మీ మీ రెవెన్యూ గ్రామాలకి వారి టీముతో వస్తారు. ఏ ఒక్క రైతన్న కూడా ఒక్క రూపాయి కూడా అప్లికేషన్ ఛార్జీ కట్టనవసరం లేదు.